అల్లం బెల్లం స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? దానికి కావలసినటువంటి పదార్థాలు: అల్లం, బెల్లం, కొబ్బరి పొడి, ఇలాచి పొడి, మిరియాల పొడి మరియు జీలకర్ర పొడి. ముందుగా మనం కొన్ని అల్లం ముక్కలు తీసుకుందాం. వాటి పైపొట్టు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఎందుకంటే ఏమైనా రాళ్ళు లాంటి మట్టి లాంటి ఉంటే అదంతా వెళ్ళిపోతుంది. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఆ తర్వాత మనకు కావాల్సినటువంటి మిరియాల పొడి, ఇలాచి పొడి మరియు జీలకర్ర పొడి, ఇవి నేను మూడు కలిపి మిక్స్ చేసుకున్నానండి. దీంతోపాటు కాస్త బెల్లం. ఈ మిశ్రమాన్ని మనం ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీనికి తగ్గట్టు నాకు కొబ్బరి పొడి తీసుకున్నాను. దీంట్లో కూడా ఆ కొబ్బరి పొడి కూడా వేసాను. దీంట్లో వేసేసి మనం దీన్ని క్లోజ్ చేసుకొని మనం మిక్స్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఎలా అయిపోయిందో మొత్తం. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని మనం ఆ బౌల్లో ఇంతకుముందు మనం పట్టి పెట్టుకున్నటువంటి ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే బాగుంటుందండి. హై ఫ్లేమ్ అయితే త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. సో చూశారు కదా, కలర్ కూడా ఎలా ఉన్నదో, గోల్డెన్ కలర్లో, బ్రౌన్ కలర్లో మీకు కనిపిస్తున్నది. దాన్ని అటు ఇటుగా కాస్త మగ్గనివ్వండి. మగ్గేటప్పుడు స్పూన్ తోటి కలపండి. ఒకవేళ కలుపుకున్నట్లయితే మొత్తం కిందకు మొత్తం అడుగుబట్టే అవకాశం ఉంటుంది. చూడండి, అట్లా అటు సైడ్ మొత్తం అడుగుపట్టింది కాబట్టి. సో ఈ విధంగా మనకు మొత్తం కలిపెట్టుకున్న తర్వాత చూడండి మొత్తం చిక్కగా అయిపోయింది. ఈ చిక్కగా అయినటువంటి ఈ మిశ్రమాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకాస్త కలిపేసుకొని, చాలా వేడిగా ఉంటుందండి, ఎందుకంటే అందులో మనం చేయి పెడితే చేయి కాలే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీన్ని వెంటనే ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకొని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you so much all of you.